డబ్బులు ఇచ్చి మరీ కొట్టించుకుంటాం ఎక్కడ డబ్బులు ఇచ్చి మరీ కొట్టించుకుంటాం ఎక్కడ ఏదో తేడాగా ఉందేంటి ఐ థింక్ వాటో వాట్ అందరికి చెప్పి వచ్చేది చెప్పకుండా పోయేది ఏంటి సార్ టేబుల్స్ అంటే 21 2 22 21 ఇంత టాలెంట్డ్ ఉన్నావు నన్ను ఎవరు మోసం చేశారంటే నేను ప్రేమించిన అమ్మాయి నన్ను దూరం చేసుకోండి ఫన్నీ అండ్ లాజికల్ క్వశ్చన్స్ అడుగుతా చెప్పండి డబ్బులు ఇచ్చి మరీ కొట్టించుకుంటాం డబ్బులు ఇచ్చి మరీ కొట్టించుకుంటాం ఎక్కడ ఏదో తేడాగా

ఎవరు కూర్చోరు బెంచ్ మీద కూర్చుంటారు కదా బెంచ్ మీద కూర్చుంటారు కదా పేరుకి టేబుల్ కాని టైం టేబుల్ కాదు టేబుల్ కాని దాని మీద ఎవరు కూర్చోరు బెంచ్ మీద కూర్చుంటారు దాని ఉంది టేబుల్ డైనింగ్ టేబుల్ ఆ డైనింగ్ టేబుల్ ఆ పేరుకి టేబుల్ కూర్చోరు ఎవరు దాని మీద చించమ్మ చించు టేబుల్స్ అంటే టూ వన్ జా టూ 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 జా టూ వన్ జా టూ ఎవరు ఎంత టాలెంటెడ్ గా ఉన్నావు కాదు ఐవన్ మేడం అది మనం తింటాం వెజిటేబుల్ వెజిటేబుల్ రైట్ నీళ్లుంటాయి కానీ ఆవిరి కాదు అన్నిటిని గమనిస్తుంది కానీ కెమెరా కాదు అది లేకపోతే అంతా శూన్యం కెమెరా కాదా కాదని చెప్పారగా కాదని చెప్పారగా వాడు ఇన్టెలిజెంట్ బాయ్ ఇంట్లోనే గాని ఐవిరీ కాదు అక్వేరియం నల్ల వాటర్ ఉంటాయి అన్నిటిని గమనిస్తుంది అక్వేరియం గమనిస్తుంది గమనిస్తుంది అంటే ఏంటో మేడం మీరు మరి టఫ్ గా ఉంది మేడం ఇది మరి టఫ్ గా ఉంది అంత టఫ్ గా కూడా ఏం లేదు లేకపోతే చెప్పరు అనమాట అందరికి చెప్పి వచ్చేది చెప్పకుండా పోయేది ఏంటి అమ్మాయి అమ్మాయి ముందు చెప్పకుండా పరిచయం అయింది పరిచయం అయినాక లాస్ట్ లో హ్యాండి ఇచ్చేది కూడా చెప్పకుండా పోయి మేడం చెప్పి వస్తుంది చెప్పకుండా మేడం చెప్పి వస్తుంది చెప్పకుండా వెళ్ళిపోతుంది టైం కాదు

ఈ టాస్క్ క్లూ ఇవ్వండి మేడం చెప్పి వస్తుంది చెప్పకుండా వెళ్తుంది మంచి జంగర్ మంచి జంగర్ ఒక పాడు వర్రా పాడండి ఒక పాటను ఒక పాట పాడు

ఫుల్ నవ్వు నవ్వు చెప్పాలంటే డైలాగ్ అదేనా ఎవరు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోయిద్దో వాడే విజయ్లాగా చెప్పు అమ్మాయి లాగా నాకు రాదు అమ్మాయి లాగా నాకు రాదు అని చెప్పు పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి మొహమేనా అనిధి అని పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి పోస్ట్ ఆఫీస్ చెప్పు రావడం ఆఫీస్కి వెళ్ళకూడదా పోస్ట్ ఆఫీస్ ఎట్టా లవ్ పోయలే చెప్పు చెప్పు ఒకటే లవ్లోనే ఉన్నాను నేను లవ్లో లేను అబ్బాయి ఇప్పుడు లవ్ ఫెయిల్ అయ్యింది కాబట్టి అడగండి చెప్పండి సాడ్ ఏడ్చుకుంటా చెప్పి ఇప్పుడు నువ్వు ఫీల్ అవుకుంటూ చెప్పాలి అని ఎడిటింగ్ ఎడిటింగ్లో తీసే వస్తుంది కదా అయితే ఏడు తర్వాత చెప్తాను చెప్పురా నిన్న ఎవరు మోసం చేసి నన్నెవరు మోసం చేశారంటే నేను ప్రేమించిన అమ్మాయి నన్ను దూరం చేసుకోండి దూరం చేసుకోండి ఇది ఏ పరంగా ఏ విధంగా ఏ రీజన్ వల్ల అనేది నాకు తెలియదు మేబీ నా దగ్గర జాబ్ లేదని హాయ్ అండి హలో అండి పేరు సూర్య చూడరాన్ని చూస్తున్నారు నన్నీ చూస్తున్నారు రూపం ఉన్న ప్రాణం లేనిది ఏంటి విగ్రహం విగ్రహం అందరికి చెప్పి వచ్చేది చెప్పకుండా పోయేది ఏంటి సారీ అందరికి చెప్పి వచ్చేది చెప్పకుండా పోయేది ఏ నువ్వు ఏసురది ఏం రోగం ఏదో రోగం ఏదైనా రోగం రోగాలు రోగాలు కొంచెం కష్టంగా ఉంది ఈజీ చేయండి చెప్పకుండా చెప్పు వచ్చేది చెప్పి వచ్చేది చెప్పకుండా పోయేది చుట్టాలు చుట్టాలు

ఏమुरiranoగా ఎంత టాలెంట్డ్ గా ఉన్నావు రకలు ఉంటాయి కానీ ఎగరలేదు కానీ ఎగరేస్తుంది ఏంటది గాలిపటం రెక్కలు ఉండవు కదా దానికి కూడా రైట్ ఉంది ఇంటెలిజెన్స్ ఎప్పుడు దూరంగానే ఉంటారు హైట్ గా పుడుతుంది చనిపోయేటప్పుడు చిన్నగా అవుతుంది ఏంటది క్యాండిల్ ఫంక్షన్ అడుగుతే ఆంథ్రొచ్చేసి ఎయిట్ని అడుగుతే ఆంథ్రో వచ్చేసి ఇట్ కొను కొన్ని అంటే ఇలాంటి అట్లా ఆకలి ఉండదు దాహం ఉండదు ట్వెంటీ ఫోర్ బై సెవెన్ తిరుగుతూనే ఉంటుంది ఏంటది ఆకలి ఉండదు దాహం ఉండదు గాలి గాలి

ఏనుగు కానీ ఏనుగు దాని తొండంతో ఎంత వెయిట్ అయినా లిఫ్ట్ చేయగలదు కొన్ని కొన్ని ఎందుకు చెప్తారే కొన్ని కొన్ని ఎందుకు చెప్తారే అది ఒక కలర్ దాన్ని మనం తింటాం ఏంటది ఎంత దూరం అయినా తీసుకెళ్తుంది కానీ మూవ్ అవ్వదు ఏంటది ఎంత దూరమైనా తీసుకెళ్తుంది షిప్

Okay thank you okay.